అరగంట అని ఎందుకు అడుగుతున్నా అంటే అరగంట కూడా నా ప్రకారం అరగంట దొరకడం కూడా చాలా ఎక్కువే, అరగంట కూడా అవసరం లేదు. ఒక పది పదిహేను నిమిషాలు కూడా చాలు అని చెప్పడానికి నేను అడుగుతున్నా. అరగంట అయితే దొరుకుతుందా? అయితే చాలా సంతోషం. అంటే అంటే నాకు గుర్తొచ్చే విషయం ఏమిటంటే, ఇప్పుడు భాగవతంలో పరీక్షిత్ అంటాడు, పరీక్షిత్తుకి శాపం వస్తుంది. ఏమిటి, నీకు ఏడు రోజుల్లో మరణం అని శాపం శాపం ఇచ్చారు పరీక్షిత్తుకి. అప్పుడు పరీక్షిత్ అంటాడు, అయ్యో నాకు ఏడు రోజుల్లో మరణం, ఇంకా నాకు సమయం లేదు సమయం లేదు అని అంటాడు. అప్పుడు శుకమహర్షి అంటాడు, ఏడు రోజులు ఏడు రోజులు మాత్రమే ఉంది, ఏడు రోజులు మాత్రమే ఉంది అని నువ్వు అంటున్నావు, కానీ ఏడు రోజులు ఉంది నీకు సమయం, చాలు. వెనకటి కాలంలో ఏడు ఘడియల్లోనే తరించినటువంటి వాళ్ళు చాలామంది, తరించినటువంటి వ్యక్తి ఒకడు ఉండేవాడు. అలాంటిది వాడితో పోలిస్తే నీకున్నది ఏడు ఏడు రోజులు సమయం ఉంది కాబట్టి నీకు చాలా సమృద్ధిగా సమయం ఉన్నట్టే. అయితే ఏం చెయ్యాలి? ఈ ఉన్న కాస్త సమయంలో ఆ భగవత్ తత్వాన్ని నేను నీకు ఉపదేశిస్తాను, శ్రద్ధగా విను అని చెప్పి చెప్పాడు.